మన అందరికీ తెలిసిందే, దళితులు ఎన్నో ఏళ్ల నుండి అంటరాని వారిగా, తక్కువ జాతి వారిగా, వారి నీడ కూడా పడకుండా వారిని ఊరికి దూరంగా చేసి చూడడం ఈ సమాజం చేస్తుంది. అసలు ఈ దళితులు ఎక్కడి నుంచి వచ్చారు? ఎందుకు వీరిని అణగారిన వర్గాల వారిగా చేశారు? వీళ్ళు ఈ సమాజంలో ఎన్ని బాధలు పడ్డారు? అసలు వీళ్ళు ఆదిదేవులు ఎలా అయ్యారు? భారతదేశం మొత్తానికి రాజులుగా ఉన్న వీరు కాలానుగుణంగా ఎందుకు దళితులు అనే ముద్ర వేశారు? అసలు ఆ పదం ఎలా వచ్చింది? వీరి అభ్యున్నతి కోసం ఎంతమంది పోరాటం చేశారు? ఇంకా మరెన్నో విషయాలను తెలుసుకుందాం. ఈ వీడియో చూస్తే వీరికి ఎవరైనా సెల్యూట్ చేయాల్సిందే. ఒక చిన్న విన్నపం, ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి చేసింది కాదు. కేవలం ఎప్పటి నుంచో వీరు అనుభవిస్తున్న బాధలను అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే అది మీ పిచ్చితనం. ఎందుకంటే వీళ్ళు ఎంత గొప్ప వాళ్ళో నాకు తెలుసు. ఈసారి వీళ్ళని ఏదైనా కించపరిచి మాట్లాడే ముందు ఈ వీడియో చూస్తే మీరు ఎప్పుడూ కూడా వీరిని అగౌరవం చేసి మాట్లాడరు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ సమాజంలో క్రీస్తు పూర్వం అంటే క్రీస్తు జన్మించక ముందు ఎన్నో పరిణామాలు జరిగాయి. ఈ పరిణామ సమయంలో మన దేశంలో ఎన్నో పరిణామాలు ఏర్పడ్డాయి. ఆ సమయంలో మన దేశానికి ఎన్నో దేశాల నుండి ప్రజలు పశువుల సేకరణ కోసం కొంతమంది, బ్రతుకు తెరువు కోసం కొందరు, అలా ఎన్నో రకాలుగా వచ్చారు. అలా వచ్చిన వారే బ్రాహ్మణులు. అలా వచ్చిన వారు ఇక్కడ ఉన్న వారిపై ఆధిపత్యం చాలవించారు. ఆ సమయం వరకు మన దేశంలో రాజులుగా ఉన్నవారే మన దళిత రాజులు. కానీ అప్పటికే మన దేశంలో మూఢనమ్మకాలు బలంగా ఉన్నాయి. వాటిని అదునుగా చేసుకొని బ్రాహ్మణులు మేము దైవ సములని, అందుకే మేము మీకన్నా తెల్లగా ఉన్నామని, ఆ దేవుడు మిమ్మల్ని కాపాడమని పంపాడా అనే కట్టుకథలు చెప్పి వారి ఆధిపత్యాన్ని పెంచుకుంటూ ఇక్కడ ఉన్న కొంతమంది రాజులను, ప్రజలను తక్కువ చేసి చూడడం, హీనంగా చూడడం మొదలుపెట్టి వారిని ఆర్థికంగా, సామాజికంగా బలహీనపరిచి వారిని వీళ్ళ కాళ్ళ క్రింద బ్రతికే విధంగా మార్చి వర్ణ వ్యవస్థ అనే సూత్రంతో ఇంకా వారిని క్రిందికి దిగజారే విధంగా చేశారు. అసలు వర్ణ వ్యవస్థ ద్వారా పుట్టినవే కులాలు. అలా పుట్టిన కులాలే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అనే నాలుగు కులాలు మొదటగా ఏర్పడ్డాయి. అలా ఏర్పడిన కులాల వారు బ్రాహ్మణ స్త్రీని, కింద వర్గాల వారు పెళ్లి చేసుకున్న వారిని ఈ సమాజం నుండి వెలివేశారు. వారితో నీచమైన పనులు చేపించేవారు. అంటే మురుగు కాలువలు శుభ్రం చేయడం, బాత్రూములు కడిగించడం, చెప్పులు కుట్టించడం వంటి ఎన్నో నీచమైన పనులను వీరితో చేపించి వీరిని పంచములు అనే ఐదవ కులం అని పిలిచారు. అది కాలానుగుణంగా మారుతూ చండాలులయ్యింది.
అది కాస్త మాదిగలు, మాలలు, మహర్లుగా మారింది. అంటే ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధంగా పిలుస్తారు. అలా ఈ అన్ని పేర్లకు సంబంధించి వారిని అందరినీ కలిపి దళితులుగా పిలిచారు. వీరు రోడ్డు మీదకు వచ్చేటప్పుడు వాళ్ళ మెడలో ఏదో ఒకటి సౌండ్ వచ్చేది వేసుకొని రావాలి. లేకుంటే వారి నీడ కూడా పడినా వీరిని చావకొట్టుడు కొట్టేవాళ్ళు. వీళ్ళు మంచినీళ్ళు కూడా తాగడానికి నోచుకోలేదు. వీరికి మురికి నీళ్ళే గతైనవి. అవి తాగి ఎన్నో రోగాల బారిన పడి ఎంతమంది చనిపోయారో, ఎంతమంది పసిపిల్లలు బలి అయ్యారో ఆ తల్లిదండ్రులకే తెలుసు. ఆ కాలం నుండే మన దేశంలో ఎన్నో యుద్ధాలు జరిగాయి, హత్యలు, మానభంగాలు జరిగాయి. ఆ సమయాల్లో కూడా వీళ్ళే బలి అయ్యేవారు. ఇలా ఎన్నో జరిగిన వాళ్ళకి ఎదురు తిరగకుండా వాళ్ళ కాళ్ళ క్రిందే ఉండేలా చేశారు. అలా కొన్ని వందల ఏళ్ల క్రితం నుండి వీళ్ళు ఎన్నో బాధలు అనుభవించారు. ఎప్పుడూ కూడా కాలం ఒకేలా ఉండదు, కాలానుగుణంగా మారుతుంది. ఈ క్రమంలో మన దేశానికి ముస్లింలు మొదటగా వచ్చి వారు కొంతకాలం మన దేశాన్ని పాలించారు. వీరి కులం అనేది తక్కువ వినబడి మతం అనే ప్రస్తావన ఎక్కువగా ఉండేది. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. వీళ్ళు కూడా మత ప్రచారమే చేశారు. వీరు కూడా బ్రాహ్మణులు, రాజులు, దళితులు అనే తేడా లేకుండా అందరికీ చొక్కలు చూపించారు. కానీ దురదృష్టం ఏమిటంటే ఆ టైంలో కూడా పై కులాల వారు ఈ తక్కువ కులాల వారిని ఎన్నో ఇబ్బందులకు గురి చేశారు. మన దేశంలో ఎన్నో చోట్ల మన దళిత సోదరులు హత్యలకు గురయ్యారు. ఆఖరికి మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎన్నో సంఘటనలు జరిగాయి. వాటిలో కారంచెడుల్లో మన దళిత కుటుంబాల వాళ్ళు మంచినీళ్ళు తాగే చెరువులపై కులం వారు ఆ చెరువుల్లో గేదెలు కడుగుతుంటే మేము తాగే నీరు ఇక్కడ మీరు ఇలా అపరిశుద్ధ్యం అయిన పనులు చేయవద్దని అడిగిన 9 మంది దళిత నాన్నలను తెల్లారిపాటికి ఆ చెరువులో చంపి పడేశారు. ఇలా ఇది ఒక్కటే కాదు, ఇలా కొన్ని వందల్లో జరిగాయి. ఇలా కొన్ని సంవత్సరాల తర్వాత వీళ్ళ పాలిట వేగు చుక్కలాంటి ఒక వ్యక్తి వచ్చారు. ఆయనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈయన గొప్పతనం మనందరికీ తెలుసు. అందరూ దళితుల్లాగా ఈయన కూడా ఎన్నో అవమానాలకు గురయ్యాడు. ఈయన చదువుకునే సమయంలో క్లాస్లో ఉన్నత కుటుంబం వాళ్ళు కూర్చుంటే ఈయన క్లాస్ గుమ్మం బయట కూర్చొని పాఠాలు వినేవారు. ఇలా తన చదువులో ప్రతిభను గుర్తించిన బరోడా అనే సంస్థానం రాజు ప్రోత్సాహంతో లండన్ యూనివర్సిటీలో తన చదువును పూర్తి చేశాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసిన పోస్ట్ గ్రాడ్యుయేషన్స్, పిహెచ్డీలు మన దేశంలో ఇప్పటి వరకు కూడా అంత చదువు అనే డిగ్రీలు ఎవ్వడూ చేయలేదు. అంత చదివిన బిఆర్ అంబేద్కర్ గారు మన దేశం వచ్చి రాజ సంస్థానంలో పనిచేస్తుంటే ఆయన క్రింద ప్యూన్గా పనిచేసే ఎక్కువ కులం వ్యక్తి నీళ్లు కూడా ఇవ్వలేదు. అంతేకాకుండా కులం పేరుతో దూషించి బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించాడు.
అది మన దేశంలో పై కులాల వారు దళితుల మీద చూపే విధానం. అవన్నీ చూసి సహించలేక బిఆర్ అంబేద్కర్ గారు ఎన్నో యుద్ధమాలు చేశారు. గాంధీ, నెహ్రూ లాంటి ఎందరో నాయకులను ప్రశ్నించినా సానుకూలంగా ఎవరూ స్పందించలేని పరిస్థితి ఏర్పడింది. ఇదే కాలంలో మన దేశంలో ఎన్నికలు జరిగితే ఈయన రెండు చోట్ల పోటీ చేస్తే అక్కడ ఉన్న ఉన్నత కులం నాయకులు, ప్రజలు అంబేద్కర్ గారిని అతి ఘోరంగా ఓడించారు. కానీ ఇదే కాలంలో పోటీ చేసిన నెహ్రూ, పటేల్ లాంటి వాళ్ళు అత్యంత మెజారిటీతో గెలిచారు. అప్పుడు బిఆర్ అంబేద్కర్ గారు నా తర్వాత నా దళితులకు ఇటువంటి ఘోర అపజయాలు చూడకూడదని, SC,ST వాళ్ళకి ప్రత్యేక నియోజకవర్గాలు కావాలని బ్రిటిష్ వారిపై ఉద్యమించారు. ఈ క్రమంలో గాంధీ గారు అంబేద్కర్పై బ్రహ్మాస్త్రం ప్రయోగించారు. అదేంటంటే, ఇలా చేసే క్రమంలో మనకి బ్రిటిషర్లు స్వతంత్ర్యం ఇవ్వడంతో అప్పటి వరకు మన దేశంలో బ్రిటిష్ రాజ్యాంగం స్థానంలో మన దేశానికి సొంత రాజ్యాంగం రూపొందించాలని గాంధీ, నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి ఎందరో నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఆశ్రయించగా కొన్ని షరతుల మీద ఆయన రాజ్యాంగ రచన చైర్మన్గా వ్యవహరించారు. ఈ క్రమంలో నాలాగే ఎవరూ కూడా ఇక ముందు ఎప్పుడూ అవమానానికి గురి కాకూడదని SC,ST వాళ్ళకు సంబంధించి ప్రత్యేకంగా రాజ్యాంగంలో పేర్కొన్నారు. ఆ టైంలో కూడా అంబేద్కర్ గారు మళ్ళీ ఇబ్బంది పెట్టారు. అందుకే ఆ రిజర్వేషన్లను 10 సంవత్సరాలకు ఒకసారి కొనసాగుతాయి. ఒకవేళ అంటరానితనం 10 సంవత్సరాల తర్వాత కూడా అలాగే ఉంటే ఆ రిజర్వేషన్లను పెంచవచ్చు లేదా పొడిగించవచ్చు అని పేర్కొన్నారు. అందుకే ఆ రిజర్వేషన్లను 10 సంవత్సరాలకి ఒకసారి పొడిగించుకుంటూ పోతున్నారు. ఆ SC,ST వాళ్ళకి సంబంధించి ప్రత్యేకంగా రాజ్యాంగంలో పేర్కొనకపోతే మనం ఈ కాలంలో కూడా అతి దారుణమైన పరిస్థితుల్లో ఉండేవారు.
ఈ కాలంలో కూడా దారుణమైన పరిస్థితుల్లో ఉండేవారు.
ఊరికి దూరంగా కాకుండా ఎక్కడైనా నివసించడం లాంటివి ఉండేవి కావు. అప్పటికన్నా ఇప్పుడు ఉన్న సమాజంలో అంటరానితనం అనే భావన దాదాపు తగ్గిందనే చెప్పాలి. ఏదో అక్కడక్కడ గ్రామాల్లో తప్పనించి మ్యాక్సిమం అన్ని చోట్ల ఈ తక్కువ కులం అనే భావన లేదు. ఎందుకంటే మన దళిత సోదర సోదరీమణులు దేనిలో మేము తక్కువ కాదు అని అన్ని రంగాల్లో అభివృద్ధి దిశగా వెళ్తున్నారు. ఆనాడు వీరు పడిన కష్టాలు నేను అంతగా చెప్పలేకపోవచ్చు, కానీ ఈ సమాజంలో కూడా వీరిని అగౌరవం చేసి చూడడం, మాట్లాడడం మనం ఎన్నో చోట్ల చూస్తున్నాం. అలా ఎవరైనా అలా చేస్తే ఖచ్చితంగా వారికి సరైన బుద్ధి చెప్పే విధంగా ఉండాలి. ఇక నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, మీకు ఎన్ని కష్టాలు ఉన్నా, ఎంత ఇబ్బందుల్లో ఉన్నా ఈ సమాజంలో ఒక గౌరవ స్థానంలో ఉండాలంటే మీరు ఖచ్చితంగా చదువుకోవాలి. మీ పిల్లల్ని చదివించాలి. మీరు చదువుకుంటే గవర్నమెంట్ ఉద్యోగమే చేయనవసరం లేదు. బిజినెస్ సైడ్ వెళ్ళవచ్చు, రాజకీయం సైడ్ వెళ్ళవచ్చు, ఇలా ఎన్నో విధాలుగా మీరు అభివృద్ధి చెందవచ్చు. మీరు అనుకోవచ్చు మాటలు చెప్పడానికి బాగానే ఉంటాయి, చేసే వాళ్ళకే తెలుస్తుంది అని. అప్పుడు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. ఏదైనా మీ ప్రయత్నం, మీ కృషి, మీ పట్టుదలే మీ ఆధారపడుతుంది.
దయచేసి ఇప్పటికైనా వీరిని అణగారిన వారిగా చూడకుండా మనతో పాటు సమానమే అనే సోదర భావంతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం. ఈ వీడియో వల్ల ఎవరివైనా మనోభావాలు దెబ్బతింటే క్షమించండి. Thank you for watching.